రేపు అమలక ఏకాదశి సందర్భంగా ఈ అమలక ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఏకాదశి మహత్యాన్ని తెలుసుకోవాలంటే ఎన్ని పురాణ గాథలు చదివినా సరిపోదు. ఈ ఏకాదశి ఒక వ్రతంలాగా భావించి అన్ని నియమాలతో వ్రతం చేసి పాపాలను పోగొట్టుకొని మోక్షం పొందిన ఎందరో పుణ్యపురుషులు ఉన్నారని మన పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. ఉపవాసం ఆధ్యాత్మికంగా మనసుకి ప్రశాంతతని ఇవ్వటమే కాదు, శారీరకంగా కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మనకు సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాముఖ్యత, ప్రత్యేకత ఉంది. పాల్గొన మాసంలో హోలీ పండుగకు ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి లేదా అమలకి ఏకాదశి అంటారు. ఈరోజు ఉసిరి చెట్టుకి విశేషమైన పూజలు చేస్తారు. విష్ణుమూర్తి ఈరోజు ఉసిరి చెట్టులో కొలువు తీరి ఉంటాడని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంతేకాదు, లక్ష్మీదేవి, కుబేరుడు ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు సమీపంలో నివాసం ఉంటారని ప్రతీతి. రాధాకృష్ణులు కూడా హోలీకి ముందు వచ్చే ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద రాసలీలలు ఆడారని మన పురాణ గాథలు తెలియజేస్తూ ఉన్నాయి.